హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి మూడు కీలక అప్డేట్లు అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో ఒకదాని తర్వాత ఒక కీలక అప్డేట్ గురించి ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ముందుగా పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి మనకు ప్రతి నెల కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఏ నెలలో రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతులకు ఆ నెలలో కానీ లేదా ఆ తర్వాత నెలలో కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అయితే జారీ చేయబోతున్నారు. మనకు ప్రతి నెల తొమ్మిదో తేదీ లోపల కానీ లేదా పదో తేదీ లోపల ప్రతి రైతుకు అంటే ఈ అంటే పట్టాదారు పాస్ పుస్తకాలకు కానీ లేదా రీసర్వే అనేది చేసుకున్న రైతులు కావచ్చు, ఎవరికైనా సరే పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది వచ్చినట్లయితే ఆ యొక్క రైతులకు ప్రతి నెల పదో తేదీ లోపల ఈకేవైసీ పూర్తి చేయాలని అధికారులు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఈ యొక్క పదో తేదీ లోపల ఎవరికైతే పట్టాదారు పాస్ పుస్తకాలు కానీ లేదా రీసర్వే అనేది జరిగిన తర్వాత వచ్చే పట్టాదారు పాస్ పుస్తకాల్లో కానీ ఏదైనా సరే తప్పులు ఉన్నట్లు గుర్తించి సంబంధిత రైతులు కనుక తెలియజేసినట్లయితే వాటిని పదిహేనో తేదీ లోపల అన్ని పరిశీలించి లబ్ధిదారులకు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. అలాగే మనకు గతంలో రీసర్వేకి సంబంధించి చాలా తక్కువ సమయం అనేది ఇవ్వడంతో చాలా మంది అధికారులు ఏం చేశారంటే రైతులకు తెలియకుండానే రీసర్వే అనేది చేయడం లేదా అందులో ఏదైనా సరే తప్పులున్నట్లయితే సవరించకుండానే ఆ యొక్క డీటెయిల్స్ అలాగే పంపడంతో ప్రస్తుతం వస్తున్న పట్టాదారు పాస్ పుస్తకాల్లో చాలా వరకు తప్పిదాలు వస్తున్నట్లయితే గుర్తించడం జరిగింది. ఇక మీదట అలా జరగకుండా రీసర్వేకి సంబంధించిన కాల పరిమితిని నూట నలభై రోజులకు పెంచుతున్నట్లు అధికారులు అయితే తెలియజేశారు. ఇప్పుడు నూట నలభై రోజులకు పెంచారు కాబట్టి తగినంత సమయం అనేది ఉంటుందని, రైతులు అందుబాటులో కనుక లేకపోయినట్లయితే వారికి కేటాయించిన తేదీని అంటే రీసర్వేకి సంబంధించిన కేటాయించిన తేదీ అనేది వాయిదా వేసి రైతు వచ్చాకే రీసర్వే అనేది నిర్వహించాలని, రైతు సమక్షంలో రీసర్వే అనేది చేసిన తర్వాత అన్ని డీటెయిల్స్ పక్కాగా అప్లోడ్ అంటే నమోదు అనేది చేసుకోవాలని, రీసర్వే అనేది పూర్తి అనేది అయిన తర్వాత రైతుకు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకం అనేది శాంక్షన్ అనేది అయిన తర్వాత ముందుగా రైతుకు ఈ యొక్క ఈకేవైసీ అనేది చేసే సమయంలోనే రైతుకు అన్ని విషయాలు ఒకసారి అయితే తెలియజేయాల్సి ఉంటుందండి. ఈ నెలలో ఏదైతే పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది వచ్చినాయో ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించిన రైతులు అందరికీ సంబంధించి వారికి పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది వచ్చాయని, అందులో ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే తెలియజేయాలని వారికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ముందుగా అయితే తెలియజేయాల్సి ఉంటుంది. అప్పుడు రైతు వచ్చి చెక్ చేసుకున్న తర్వాత ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే వెంటనే అధికారులు కనుక తెలియజేసినట్లయితే సవరించి ఆ తర్వాత కొత్తగా ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలకు ప్రింటింగ్ అయితే పంపడం జరుగుతుంది. అంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాలు ప్రింటింగ్ కి పంపక ముందే మీకు సంబంధించిన వివరాలు మీకు చెక్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తున్నారు. ఇందులో ఎటువంటి తప్పులు కనుక లేవని తెలియజేసినట్లయితే వెంటనే ఈకేవైసీ ప్రాసెస్ మీకైతే కంప్లీట్ అయితే చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మీకు ఒక కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అధికారులు మీకైతే అందజేయడం జరుగుతుంది. దీనితో పాటుగా మనకు ప్రస్తుతం అంటే ఈ మధ్య కాలంలో రీసర్వే అనేది చేసిన రైతులు అందరికీ సంబంధించి కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది అందజేస్తున్నారు కాబట్టి ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాల్లో కూడా చాలా వరకు తప్పిదాలు ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. వీటితో పాటు గతంలో ఇచ్చిన పట్టాదారు పాస్ పుస్తకాల్లో ఏదైనా సరే తప్పులు లేదా పొరపాట్లు కనుక ఉన్నట్లయితే వెంటనే మీరు సచివాలయంలో దరఖాస్తు అనేది చేసుకున్నట్లయితే సంబంధిత అధికారులు మరొకసారి వెరిఫికేషన్ లేదా రీసర్వే అనేది చేసి అంటే తప్పులు కనుక ఉన్నట్లయితే వెరిఫికేషన్ చేస్తారు. అలాగే భూముల విషయాల్లో ఏదైనా సరే కొలతలు కనుక తక్కువ ఉన్నట్లయితే మరొకసారి రీసర్వే అనేది చేసి అందులో పొరపాట్లు కనుక ఉన్నట్లయితే వెంటనే సవరించి మరొకసారి మీకు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అయితే జారీ చేయడం జరుగుతుంది. వెంటనే రైతులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, పట్టాదారు పాస్ పుస్తకాలు తప్పున్నట్లయితే వెంటనే సచివాలయాల్లో దరఖాస్తు అనేది చేసుకున్నట్లయితే వెంటనే మీకైతే సవరించడం జరుగుతుంది. ప్రతి రైతుకు పట్టాదారు పాస్ పుస్తకాలు ప్రింటింగ్ పంపడానికి ముందుగానే రైతుల అనుమతి అంటే అన్ని తప్పులు లేవని రైతు నుంచి నిర్ధారణ చేసుకున్న తర్వాత మాత్రమే కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలకు ప్రింటింగ్ పంపాలని అధికారులు కీలక అప్డేట్ అయితే జారీ చేయడం జరిగింది. అలాగే రైతులు వారి యొక్క పంట పొలాలకు సంబంధించిన వివరాలు అనేది ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని అంటే ఈ క్రాప్ రిజిస్ట్రేషన్ కి సంబంధించి కొత్తగా ఒక యాప్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క యాప్ కు సంబంధించిన వివరాలతో కూడిన వీడియో నేను నిన్నటి రోజున అప్లోడ్ అయితే చేశాను. డిస్క్రిప్షన్ లో ఒకసారి అయితే చెక్ చేయండి. మీరే స్వయంగా మీ యొక్క వివరాలు అనేది ఆన్లైన్ లో నమోదు చేసుకోవచ్చు. లేదా అధికారులు ఈకేవైసీ కనుక చేసినట్లయితే తప్పులు కనుక ఉన్నట్లయితే ఏ విధంగా చెక్ చేసుకోవాలో కూడా నేను మీకు అందులో అయితే తెలియజేశాను. ప్రతి రైతు తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేసుకోండి.